Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. గిద్దలూరు వైసీపీకి కోలుకోలేని దెబ్బ. వైసీపీకి గుడ్ బై చెప్పిన కాపు సంఘం ముఖ్య నేతలు. మాగుంట ముత్తుముల సమక్షంలో టీడీపీలో భారీగా చేరిన కాపు నాయకులు. ముస్లిం యూత్ సొసైటీ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ. వంద కుటుంబాలకు రంజాన్ తోఫా అందజేసిన షేక్ ఇస్మాయిల్. కొనకనమిట్ల మండలంలో ఇరవై వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి. జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ కార్యక్రమంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్. దొనకొండ మండలం వద్దిపాడు గ్రామ సచివాలయం నందు ఉచిత మెడికల్ క్యాంప్. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరులో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. నియోజకవర్గ కాపు సంఘం ముఖ్య నాయకులంతా మూకుమ్మడిగా అధికార వైసీపీకి గుడ్ బై చెబుతూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ఒంగోలు రోడ్లో గంగా భవానీ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి మరియు ఒంగోలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుమారుడు రాఘవరెడ్డి సమక్షంలో నియోజకవర్గ కాపు సంఘం కీలక నేత, కాపు సంఘం మాజీ అధ్యక్షులు ఎల్లా శ్రీనివాసులు, కాపు సంఘం ప్రధాన కార్యదర్శి పసుపులేటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని కాపు సంఘం ముఖ్య నాయకులు నాలుగు వందల కాపు కుటుంబాలతో సహా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు.
మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి మీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే, అదేవిధంగా మా నాన్నగారికి ఓటేసి ఎంపీగా గెలిపించుకుంటే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తర్వాత మళ్ళీ మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయిన తర్వాత మీకు నలుగురుంటారు పనిచేసేదానికి. ఇదంతా సింగిల్ లైన్, సింగిల్ ఫార్ములాలో పోతుంది, కింద నుంచి పై దాకా. మీకు ఏమేం కావాలనో పైనుంచి అభివృద్ధి కోసం ఫండ్స్ తీసుకురావాలన్నా ఏమైనా తీసుకురావాలన్నా చాలా ఈజీగా ఉంటది. మధ్యలో చైన్ ఎక్కడైనా బ్రేక్ అయినా మీకు కష్టం. అందుకని ఈ నలుగురికి మీరు మైండ్లో పెట్టుకొని నలుగురు పనిచేయాలి. దీంతో మళ్ళీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు చేరున్నారు, ఎక్స్ట్రా బూస్ట్ ఇచ్చేదానికి, పవర్ స్టార్ పవర్ ఇచ్చేదానికి పవన్ కళ్యాణ్ గారు చేరున్నారు. సో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ఐదుగురికి మీరు ఎట్టైనా కష్టపడి పనిచేసి ఈ ఐదుగురు ఒకే సింగిల్ లైన్లో ఉండాలా, సింగిల్ ట్రాక్లో ఉండాలా. దానికోసం మీరందరూ కష్టపడి ఈ మూడు పార్టీలు కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మే పదమూడో తేదీ వరకు నిద్రపోకూడదు, పక్కన వాళ్ళని నిద్రపోనిచ్చకూడదు. ఓటింగ్ అయిపోయిన దాకా మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ వన్ పర్సెంట్ కూడా తగ్గకూడదు. పక్కన ఎక్కడి నుంచో వచ్చారు, ఏడు నుంచో వచ్చారు, అందరు పోయినారు కాదు, మీరంతా కష్టపడి పనిచేయాలి. ఆ రోజు దాకా నిద్రపోకూడదు, ఎక్కడ తగ్గకూడదు. జూన్ నాలుగో తేదీ విచిత్రం జరగబోతుంది. ఈ ఐదుగురు గెలవబోతున్నారు. అదంతా మీ చేతుల్లో ఉంది. యువకులు అట్టపోయారు, నాకు వినపట్టం లేదు, నాకు సౌండ్ వినపట్టం లేదు, సరిపోదు, వెళ్ళిపోయినట్టున్నారు యువకులు, సరిపోవటం లేదు. ఇదే ఉత్సాహం ఇంకో నలభై రోజులు పెట్టుకోండి, తర్వాత మీకు ఫలితం జూన్ నాలుగో తేదీ వస్తుంది.
వైసీపీని వీడిన వారందరికీ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ చేరికలతో గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి బలం మరింత పెరిగిందని, రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు అసెంబ్లీ, ఒంగోలు పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక మెజార్టీ తథ్యమన్నారు.
ఈరోజు నేను గిద్దలూరు నియోజకవర్గంలోనే పుట్టి పెరిగినటువంటి మీ బిడ్డని, మీ స్థానికుడిని. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నన్ను మీరు ఎమ్మెల్యేగా గెలుపొందించారు. ఆ రోజు నియోజకవర్గంలో అంతర్గత సిమెంట్ రోడ్లకు కానివ్వండి, ఒక గ్రామాన్ని నుంచి ఇంకొక గ్రామానికి లింక్ రోడ్లు కానివ్వండి, త్రాగునీటి సమస్య పరిష్కారానికి ఐదు వందల కోట్ల రూపాయల నిధులను పెట్టి ప్రతి గ్రామానికి మంచినీరు అందించేటువంటి కార్యక్రమం కానివ్వండి, అలాగే గిద్దలూరు పట్టణానికి త్రాగునీటి సమస్య పరిష్కరించేదానికి వంద కోట్ల రూపాయలతో రామన్న కతవ నుంచి మనము పైప్ లైన్ ద్వారా మనము మంచినీళ్ళు తీసుకొచ్చుకునే కార్యక్రమం కానివ్వండి, అలాగే రాచర్ల గేట్ దగ్గర అత్యంత ప్రధానమైనటువంటి సమస్య రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య. ఈ సమస్యను పరిష్కరించే దానికి మనం బైపాస్ రోడ్డు వేసి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించే దానికి వంద కోట్లతో నిధులతో అది కూడా నేను శాంక్షన్ చేయించడం జరిగింది. అదే కాదు, మనకి సగిలేరు మీద వచ్చి ఉధృతంగా ప్రవహించినప్పుడు గిద్దలూరు పట్టణంలో శ్రీనివాస సినిమా హాల్ ప్రాంతం మునకకు గురై ఆ ప్రాంతంలో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చేదానికి పదహారు కోట్ల రూపాయలతో మనకి రక్షణ గోడ నిర్మాణం, అలాగే చెక్ డ్యాం నిర్మాణాన్ని దానికి మంజూరు చేయించిన.
రాష్ట్రంలో గడిచిన ఐదేళ్ల కాలంలో పేద, బడుగు, బలహీన వర్గాలు అభివృద్ధి చెందడానికి అండగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అటువంటి వ్యక్తిని మరోమారు సీఎంను చేయాలని ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపత్రి చంద్రశేఖర్ అన్నారు.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని మద్దలకట్ట, మాసురాజుకుంట, చాట్లమాడ అగ్రహారం, బద్వీడు, చెర్లోపల్లి గ్రామాలలో మన ఊరికి మన చంద్రశేఖర్ అన్న అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఉత్సాహంగా తన ప్రచారాన్ని ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమై వైసీపీ ప్రభుత్వం చేసిన పథకాలను ప్రజలకు వివరిస్తూ మరలా ఈ రాష్ట్రానికి జగన్ సీఎం ఎంత అవసరమో ప్రజలకు గుర్తు చేస్తూ తన ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరలా ఈ రాష్ట్రానికి సీఎం జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, దేశంలోనే మీ కుటుంబంలో మేలు జరిగితేనే నాకు అండగా నిలవాలని ప్రజలనే కోరిన ఏకైక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అబద్ధాలు, మోసాలు, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, కుటుంబాల మధ్య చిచ్చులు పెట్టి అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తుందని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వారి కల అని, అందుకు నిదర్శనం ఈ రోజు నియోజకవర్గంలోకి ఏ గ్రామాలలోకి వెళ్లినా ప్రజలు చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోనని ఆయన అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే నా ముందు ఉన్న కర్తవ్యమని అన్నారు. రేపు మార్కాపురం నియోజకవర్గం కొనకనమెట్ల అడ్డ రోడ్లో జరగబోయే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభకు నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో మరల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలరెడ్డి కృష్ణారెడ్డి, దుగ్గెంపూడి వెంకటరెడ్డి, జడ్పీటీసీ ఏరువ చలమారెడ్డి, ఎంపీపీ బెజవాడ పెదగురువయ్య, ఏరువ వెంకటేశ్వరరెడ్డి, మూల సత్యం, గుమ్మ అంకయ్య, మూల జగదీష్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీగా మార్చేసినటువంటి చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి, చేసింది ఏమీ లేదు కాబట్టి తప్పుడు మాటలతోటి తప్పించుకునేటటువంటి ప్రయత్నం తప్ప ప్రజలకు చేసినటువంటి మేలు ఏంటి అనేది చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇవాళ మేము ఏ కుటుంబానికి ఎంత లాభం చేకూర్చాం, ఎంత లబ్ధి చేకూర్చాం, ప్రభుత్వం ద్వారా మా ప్రభుత్వం ద్వారా చేసినటువంటి మంచి ఏంటి అనేది వివరించుకుంటూ మీ కుటుంబంలో మంచి జరిగితేనే ఓటేయండి అని అడుగుతూ ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ జెండా ఎగరవేస్తాం ఖచ్చితంగా. ప్రజల మద్దతుతోటి తెలుగుదేశంతో తోడు దొంగలుగా ఉన్నటువంటి మిగిలిన పార్టీల యొక్క వెన్నుని విరుస్తాం ఖచ్చితంగా. ప్రజలకు మేలు చేయడం కోసమే పార్టీ పెట్టాము తప్ప వారిపై పెత్తనం చేయడానికి కాదు అనేది జగనన్న గారు చెప్పినటువంటి విధానాన్ని బట్టి చూస్తేనే వారికి ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ ఎంత బాధ్యత ఉందో అర్థమవుతుంది. కాబట్టి రేపు జరగబోయేటటువంటి యాత్రను కూడా సూపర్ సక్సెస్ చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలతోనే పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు అభివృద్ధి చెందుతారని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో ఇరవై వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మరియు వారి సోదరులు కందుల వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రేగుమానిపల్లి పంచాయతీలోని మర్రిపాలెం మరియు గుర్రాలమడుగు బీసీ కాలనీలో ఇంటింటికి మన కందుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిన్నబోయిన బాలయ్య, మువ్వా బాలు, బువ్వా పిచ్చయ్య, మువ్వా వెంకట సుబ్బయ్య, మువ్వా పెద్ద కాసయ్య, మువ్వా చిలకాసయ్య, మువ్వా రాధ, మువ్వా పార్వతమ్మ, మువ్వా తిరుపతయ్య, బోనం కేశవులు, బోనం గోపి, తాతన బోయిన బాలకృష్ణ, కర్ణ చిన్న, కొండయ్య మొదలగు ఇరవై కుటుంబాలు ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరూ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంపై విసుగు చెంది టీడీపీ పార్టీలో చేరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కామసాని రామిరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు బాబురావు యాదవ్, మాజీ market yard chairman Chappidi Ramalingaiah, B C నాయకులు కోడే గురవయ్య, బొరుగుల బాల వెంకటేశ్వర్లు, సింగారెడ్డి జయరాం రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రేగుమానపల్లి పంచాయతీ నందు ఈ గుర్రాలమూడ గ్రామంలో సుమారు పదమూడు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ వలసల వెల్లువ అనేది స్టార్ట్ అయింది. ముఖ్యంగా మార్కాపురం నియోజకవర్గంలో ఈ నెల ఐదో గత నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డైలీ ఏదో ఒక గ్రామం నుంచి ఏదో ఒక వార్డు నుంచి మినిమం ఒక పాతిక నుంచి ముప్పై కుటుంబాలు, యాభై కుటుంబాలు, వంద కుటుంబాలు ఇలా డైలీ చేరుతా ఉన్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏల అభ్యర్థులను గెలిపించేదానికి కృతనిశ్చయంతో ముందుకు పోతున్నటువంటి వస్తున్నటువంటి మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
పేదల పాలిట పెన్నిధి ప్రజాసేవకుడు దర్శి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కురిచేడు జెడ్పీటీసీ ఎన్ నాగిరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసుకుని హ్యాపీ బర్త్డే శివన్న అంటూ బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కురిచేడు మండల ఇన్ఛార్జీలు యానాథరెడ్డి, సోమరాజులు, వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక అధ్యక్షులు షేక్ సైదా, వైఎస్ఆర్సీపీ మండలం ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు, టౌన్ అధ్యక్షులు కేవీ రమణారెడ్డి, సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, జిల్లా రైతు భాగం కార్యదర్శి పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో మొట్టమొదటిసారిగా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముందుగా శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం పద్దెనిమిది, పదిహేడు, పదహారవ వార్డులో స్థానిక నాయకులతో కలిసి గొట్టిపాటి లక్ష్మి గడప గడపకు వెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఒక్క అవకాశం అంటూ వచ్చి బడుగు బలహీన వర్గాల ప్రజల నెత్తిన కుదిబండలా తయారైందని, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో సామాన్య మధ్యతరగతి ప్రజల సంపాదనను లాక్కుంటున్నారని ఎద్దేవా చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ప్రజా శ్రేయస్సుకై నిత్యం పాటుపడే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయారని, అధిక ధరల పెరుగుదలతో ఆర్థికంగా నష్టపోతున్నారన్నారు. వైసీపీ నాయకుల ప్రజా వ్యతిరేక విధానాలతో అక్రమ మద్యం, ఇసుక వ్యాపారాలు సాగుతున్నాయని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎన్డీఏ కూటమి దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించాలని, మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కడియాల లలితా సాగర్, మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Pichaiah, రెండవ వార్డు కౌన్సిలర్ విసి రెడ్డి, పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్లు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. మానవ జీవన గమనంలోని ప్రతి అడుగును సంస్కరించిన మహనీయుడు మహమ్మద్ ప్రవక్త అని ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ షేక్ ఇస్మాయిల్ పేర్కొన్నారు. పవిత్ర రంజాన్ నెలలో ప్రతి ఒక్కరూ సంతోషంగా రంజాన్ పండుగ జరుపుకోవాలని మహమ్మద్ ప్రవక్త ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకుని ఎర్రగొండపాలెం ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లింలలోని వంద కుటుంబాలకు రంజాన్ తోఫా అందజేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పెద్ద మసీదు ఆవరణలో రంజాన్ తోఫా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి పలు మసీదులకు చెందిన మౌలానాలు పాల్గొన్నారు. అనంతరం ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో డ్రై ఫిష్ బయాలజికల్ యూనివర్సిటీ వారు అందించిన సామాజిక సేవ డాక్టరేట్ అవార్డును అందుకున్న ఇస్మాయిల్కు మత పెద్దలు, ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ శాంతి, ధర్మం, సమానత్వం, తోటివారి పట్ల ఎలా మెలగాలో మహమ్మద్ ప్రవక్త నేర్పించారన్నారు. అల్లా మార్గం అనుసరణీయమని ప్రపంచానికి చాటిన గొప్ప వ్యక్తి ప్రవక్త మహమ్మద్ అని కీర్తించారు. ఇస్లాం మతాన్ని స్థాపించిన చివరి ప్రవక్తగా మరియు ముస్లింల ఆరాధ్య దైవంగా ఇస్లాం వ్యవస్థాపకుడు మరియు ఖురాన్ గ్రంథ ప్రచారకర్త అయిన మహమ్మద్ ప్రవక్త నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మౌలానా హిదాయతుల్లా, మౌలానా మహమ్మద్ హుసేన్, మౌలానా జుబేర్, మౌలానా హనీఫ్, మసీద్ ముతవల్లీలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు పార్టీల వారు ఎవరైనా పాల్పడితే సమాచారం ఇవ్వడానికి ప్రత్యేక కాల్ సెంటర్ ఫోన్ నెంబర్ను గిద్దలూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగిందని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎవరైనా పార్టీల వారు ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు తెలిస్తే వారిపై చర్య తీసుకోవడానికి కాల్ సెంటర్ ఫోన్ నెంబర్ ఏర్పాటు చేశారు. కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఈ విషయాన్ని ప్రజలకు ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిద్దలూరు అసిస్టెంట్ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ నాగజ్యోతి నేతృత్వంలో నియోజకవర్గ స్థాయిలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కాల్ సెంటర్ ఫోన్ నెంబర్ ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. Eight six three nine three eight three four zero nine నెంబర్కు ఎవరైనా ఫోన్ చేసి ఎక్కడైనా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ రాజకీయ పార్టీలు ప్రచారాలు నిర్వహించినా, ప్రజలకు బహుమతులు అందజేస్తున్నా, నగదు పంచుతున్నా వెంటనే ఈ నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలిపితే వారిపై చర్యలు తీసుకుంటారని తెలిపారు. వివరాలు తెలిపిన వారి పేరు గోప్యంగా ఉంచుతారని తెలిపారు. కావున కొమరోలు మండల ప్రజలకు దీనిపై అవగాహన కలిగించాలని బూత్ లెవెల్ ఆఫీసర్లను ఆయన కోరారు. అలాగే ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు దారిలో ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగితే ఇవ్వవద్దని, ఎందుకంటే వారి వద్ద నగదు కానీ ఇతర వస్తువులు కానీ తన ప్రాంతాలకు అనధికారికంగా తరలిస్తుంటారని, కావున వాహనదారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సందర్భంగా ఆయన ప్రజలకు సూచించారు. రాష్ట్రంలో రైతుల పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి వ్యవసాయాన్ని దండుగ చేశాడని గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి వైసీపీ సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కంభం మండలంలోని లింగోజిపల్లె, తెల్లదిన్నె, ఎస్కోట, ఔరంగాబాద్తో సహా మొత్తం పద్దెనిమిది గ్రామాలలో గత ఐదు రోజులుగా గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా వారు గ్రామ పెద్దలు, మహిళలు, రైతులను, అవ్వాతాతలను ప్రతి ఒక్కరిని కలుసుకుని నాడు తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేస్తూ వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి రైతులను పట్టించుకోకపోగా పంట పొలాల మోటార్లకు మీటర్లు బిగించి రైతుల నడ్డి విరిచిందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే అన్నదాత పథకం ద్వారా రైతులకు ఏటా పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా మహిళా సంక్షేమం కోసం మహాశక్తి పథకం, బీసీల సంక్షేమం కోసం బీసీ రక్షణ చట్టం వంటి పథకాలతో సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో గిద్దలూరు అసెంబ్లీ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న తనకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసరెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు, కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షులు తాటిశెట్టి ప్రసాద్, మండల టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం వాహనాల తనిఖీ కార్యక్రమం ముమ్మరంగా చేపడుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని పోలీస్ స్టేషన్ వద్ద ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి రాచర్ల మండల విస్తరణ అధికారి వెంకటేశ్వర్లు తమ సిబ్బందిచే వాహన తనిఖీలు చేపట్టారు. సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఈ కార్యక్రమం చేపట్టామని, ఫిర్యాదు అందిన కొద్ది సమయంలోనే వాటిని పరిష్కరించడం జరుగుతుందని వెంకటేశ్వర్లు అన్నారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఎవరు వ్యవహరించవద్దని, వాహనదారులు కూడా తమ వాహనాల్లో ఎలాంటి అక్రమ రవాణా కార్యక్రమాలు చేపట్టవద్దని తెలిపారు.
ముఖ్యంగా నగదు, మద్యం, ఓటర్లను ప్రలోభపెట్టే విలువైన గిఫ్ట్ల వంటివి వాహనాల్లో తరలించవద్దని హెచ్చరించారు. తమ తనిఖీల్లో నిబంధనలకు విరుద్ధంగా ఏవీ లభ్యమైనా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ తనిఖీల్లో పోలీస్ కానిస్టేబుల్, వీడియోగ్రాఫర్ తదితరులు పాల్గొన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు వైద్యం కోసం ఇబ్బందులు పడకుండా ఇంటి వద్దకే వైద్యాన్ని అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ వైద్యులు శ్రీమతి సునీత అన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని వద్దిపాడు గ్రామ సచివాలయం నందు జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ టూలో భాగంగా ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న దొనకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ కె సునీత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరోగ్య సురక్షలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలు, మందుల పంపిణీ తదితర క్యాంపులను పరిశీలించి రోగుల ఆరోగ్య వివరాలను తెలుసుకుని వైద్యులు అందిస్తున్న మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు శ్రీమతి సునీత మాట్లాడుతూ పేదలకు వైద్య సేవలను మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పేద ప్రజలకు వరం లాంటిది అని, కార్పొరేట్ వైద్యానికి ధీటుగా జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా పేదలకు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నూనె Saroja Venkatareddy, E N T specialist doctor Vamsikrishna, మానసిక వైద్య స్పెషలిస్ట్ కాజా మొహిద్దీన్, పంచాయతీ కార్యదర్శులు శ్రీనివాసరావు, ఆంజనేయులు, ఏఎన్ఎంలు, సచివాలయం సిబ్బంది, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు. ఇద్దరు యువకులు సరదాగా నీటి కుంటలో ఈతకు వెళ్లి మృత్యువాత పడిన ఘటన ఇండ్ల చెరువు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం ఇండ్ల చెరువు గ్రామ పరిధిలోని నీటి కుంటలో పత్తి వెంకటేశ్వర్లు, మన్యం వెంకటేశ్వర్లు అనే యువకులు ఈతకు వెళ్లి మునిగిపోయి చనిపోవడం జరిగింది. దీంతో ఇండ్ల చెరువు గ్రామం విషాదంలో చోటు చేసుకుంది. వీరు తరచూ ఈతకు వెళుతూ ఉంటున్నట్లు ఒక వ్యక్తికి ఈత వచ్చు, మరో వ్యక్తికి ఈత రాదని స్థానికులు తెలిపారు. ఈతకని వెళ్లి వారు మునిగిపోయారని తెలుసుకున్న గ్రామస్తులు వారి బంధువులకు సమాచారం ఇచ్చారు. వెంటనే బంధువులు హుటాహుటిన నీటి కుంటలో మునిగిపోయిన వారి మృతదేహాలను బయటకు తీయడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గతంలో కూడా ఈ నీటి కుంటలో ప్రమాదాలు జరిగాయని స్థానికులు తెలిపారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.